అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అయితే ఈరోజు మనం ఒక కొత్త విషయం తెలుసుకుందాం. అర్జునుడి రథం మీద ఆంజనేయ స్వామి ఉంటాడు కురుక్షేత్ర యుద్ధంలో. అది ఎందుకో తెలుసుకుందాం. కురుక్షేత్రలో అర్జునుడి రథంపై మారుతి కారణం ఏంటి అని దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆంజనేయుడు లేకపోతే రామాయణానికి అర్థం లేదు. రామాయణంలో హనుమంతుడి పాత్ర గురించి అందరికీ బాగా తెలుసు. కానీ మహాభారతంలోనూ మారుతి పాత్ర గురించి కొందరికే తెలుసు. భారతంలో కూడా రెండుసార్లు కనిపిస్తాడని పురాణాలు పేర్కొన్నాయి. హనుమంతుడు చిరంజీవి కాబట్టి మహాభారతంలోనూ కనిపించాడు. ఆయనను భీముడికి సోదరుడుగా పేర్కొంటారు. ఎందుకంటే ఇద్దరు వాయుదేవుని వరం వల్ల జన్మించిన వారు కాబట్టి. మహాభారతంలో తొలిసారిగా పాండవులు వనవాస కాలంలో భీముడిని కలుస్తారు. రెండోసారి కురుక్షేత్రంలో అర్జునుడి రథంపై జెండాలో ఉండి రక్షణగా ఉంటాడు. జెండాపై కపిరాజు అంటారు కదా, కపిరాజు అంటే ఆంజనేయ స్వామి అనమాట. పాండవులు అరణ్యవాసాలు చేస్తున్నప్పుడు ద్రౌపది సౌగంధిక పుష్పాలు కావాలంటూ భీముడిని కోరుతుంది. వీటిని తీసుకురావడానికి భీమసేనుడు వెళ్తున్న మార్గంలో ముసలి కోతి విశ్రాంతి తీసుకుంటూ అడ్డంగా ఉంటుంది. ముందుకు వెళ్ళడానికి భీముడు కోతిని అడ్డు తప్పుకోమని కోరతాడు. అయితే తాను ముసలివాడిని, తోకను కూడా కదిపే శక్తి కూడా లేనందున నీవే అడ్డు తొలగించుకుని వెళ్ళు అంటూ భీముడిని ప్రాధేయపడతాడు ఆంజనేయ స్వామి అనమాట. అంటే ఒక ముసలి కోతి వేషంలో వస్తాడు. భీముడు అహంకారంతో తోకను పక్కకి నెట్టడానికి ప్రయత్నించాడు. కానీ ఒక అంగుళం కూడా కదిలించలేకపోయాడు. భీముడు చాలాసేపు ప్రయత్నించిన తర్వాత కోతి సాధారణమైనది కాదని గ్రహించి శరణు వేడుకోవడమే కాకుండా క్షమాపణలు కూడా అడిగాడు. దాంతో హనుమంతుడు తన నిజ స్వరూపాన్ని దాల్చి భీముడిని ఆశీర్వదించాడు. ఆంజనేయుడిని రామేశ్వరం వద్ద ఒక సాధారణ కోతి రూపంలో అర్జునుడిని కలుసుకున్నాడు. అంటే ఆంజనేయుడు సామాన్య కోతి రూపంలో అర్జునుడిని కలుసుకున్నాడు. ఎక్కడ? రామేశ్వరం దగ్గర. లంకను చేరుకోవడానికి రాముడు నిర్మించిన వారధిని చూసిన అర్జునుడు దీని దీని నిర్మాణానికి కోతుల సహాయం ఎందుకు తీసుకున్నాడు అని దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తాడు. నేను ఒక్కడే ఈ వంతెన బాణాలతో నిర్మించేవాడిని కదా అనుకున్నాడు. ఆ సమయంలో నీ బాణంతో నిర్మించిన వంతెన సంతృప్తికరంగా ఉండేది కాదు, అది ఒక వ్యక్తి బరువును కూడా మోసి ఉండేది కాదని హనుమంతుడు వెటకారంగా అన్నాడు. అంటే అర్జునుడు ఏమనుకుంటాడు, కోతుల సాయం రాముడు ఎందుకు తీసుకున్నాడని అనుకుంటాడు. అంటే ఆయన ఆంజనేయ స్వామి అని అర్జునుడు తెలీదు. అప్పుడు ఆంజనేయ స్వామి అనుకుంటాడు, అది రాళ్ళతో కట్టాం కాబట్టి బరువు ఆగింది, అలాగే నువ్వు ఈ బాణాలతో కడితే ఆగుతుందా అని చెప్పి ఆంజనేయ స్వామి కూడా వెటకారంగా అంటాడు. అర్జునుడు దీన్ని సవాలుగా తీసుకుని తాను నిర్మించిన వంతెన సంతృప్తికరంగా లేదంటే అప్పుడు అగ్నిలో దూకుతానన్నాడు. అర్జునుడు బాణాలతో నిర్మించిన వంతెనపై ఆంజనేయుడు కాలు మోపగానే అది కుప్పకూలిపోయింది. దీంతో అర్జునుడు తన జీవితాన్ని అంతం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అన్నాడు కదా, మరి ముందు సవాల్ చేశాడు కదా, అందుకని. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమై ఆ వంతెనను తన దివ్య స్పర్శతో పునర్నిర్మించాడు. అర్జునుడు అప్పుడు సాక్షాత్కరించి ఆ వంతెనని మళ్ళీ పునర్నిర్మిస్తాడనమాట. ఆ తర్వాత దాన్ని పాదం మోపమని హనుమంతుని కోరుతాడు. ఈసారి వంతెన ఏమి అవ్వలేదు, ఎందుకంటే కృష్ణుడు ఉన్నాడు వెనకాల, కృష్ణుడి యొక్క శక్తి భగవంతుడు కాబట్టి. తన నిజ రూపంలోకి వచ్చిన హనుమంతుడు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. అందుకే కురుక్షేత్ర యుద్ధం సంభవించినప్పుడు హనుమంతుడు అక్కడ ఉన్నందున ధన్యవాదాలు చెప్తాడనమాట. కురుక్షేత్ర యుద్ధం చివరి రోజు వరకు కూడా అర్జు అర్జున్ని జెండా మీద ఆంజనేయ స్వామి ఉంటాడు. కృష్ణుడు యుద్ధం అంతం వరకు హనుమంతుడు అక్కడ ఉన్నందుకు ధన్యవాదాలు చెప్తాడు. అప్పుడు హనుమంతుడు వంగి నమస్కరించడమే కాకుండా రథం వదిలి వెళ్ళాడు. ఎవరు? హనుమంతుడు కృష్ణుడికి నమస్కరిస్తాడు అనమాట. అంతవరకు కూడా రథం మీద ఉంటాడు జెండా రూపంలో. హనుమంతుడు వెళ్ళిన వెంటనే రథం అగ్నికి ఆహుతయ్యింది. ఇదంతా చూసిన అర్జునుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు కృష్ణుడు ఇప్పటి వరకు హనుమంతుడు రక్షించడం వల్ల ఈ దివ్యమైన ఆయుధాలు ఏమీ చేయలేకపోయాయి, లేనట్లయితే ఎప్పుడో రథం అగ్నికి ఆహుతై ఉండేదన్నాడు. కాబట్టి హనుమంతుడు రామాయణంలో మాత్రమే కాదు కానీ మహాభారతంలో కూడా ఒక కీలకమైన పాత్రని పోషించాడు. జై హనుమాన్.